దిన నా మాది వచ్చి పదకొండవ వార్డు షకీలా మేడం గ్రూప్కి సమైక్య ఎస్కే సమైక్య.
పదకొండవ వార్డు ఆర్పి.
ఆమె వచ్చి గ్రూపులో సైకిల్ తీసుకోమని చెప్పినారు. చెప్తే మాకు వద్దు, సౌకర్యం లేదు కట్టేదానికి అంటే, లేదు తీసుకోవాల్సిందే అని చెప్పినారు. అందుకనేసి నేను వద్దు, మాకు సౌకర్యం లేదు, కట్టము, మా వల్ల కాదు అనేసి చెప్పినాము. అయినా కూడా ఇది చేసుకొని లేదు తీసుకోవాల్సిందే, లేదంటే లోన్ ఇవ్వము మీకు, లోన్ ఇవ్వము, ఇస్తేనే తీసుకుంటే సైకిల్ తీసుకుంటే లోన్ ఇస్తాం, లేదంటే ఇచ్చలేదు, ఈ అమ్మాయికి లోన్ ఇవ్వకండి, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, వైబ్రేషన్ వచ్చేస్తుంది. అప్పుడు నా నా పిల్లలకి ఏమైనా అయిపోయింటే ఆ రోజు నాకు చాలా హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, ఇచ్చలేదు అని చెప్తున్నారు. ఆయన ఉండే వాళ్ళకే ఇస్తారు గ్రూప్లో, నాకు మాత్రం లోన్ ఇవ్వడం లేదు.
దీనిపైన దీనిపైన ఏ లోన్ కూడా అప్లై చేయనివ్వదంట. దీనిపైన ఏ లోన్ కూడా అప్లై దీనిపైన ఏ లోన్ కూడా అప్లై చే చేయనివ్వను అది ఇది అంటున్నారు.
దానికి నాకు న్యాయం జరగాలి.
సేమ్ మీ అక్క దగ్గర కూడా మా లోను లక్ష ఇరవై ఐదు వేలు లోన్కి పన్నెండు వందల దాకా ఎక్స్ట్రా క్యాష్ కూడా తీసుకున్నారు. మళ్ళీ మామూలుగా రాసే కూడా ఇస్తారు, అది వాళ్ళ జీతం కాకుండా సపరేట్గా ఇస్తున్నారు. వాళ్ళు ఎట్లుందో ఏమో. పది మంది సభ్యులు ఏ విధంగా అయితే పోతామో సేమ్ మా సిస్టర్ కూడా అట్లనే పోయింది. మెయిన్ ఇప్పుడు కంప్లైంట్ చేసింది ఏమైనా అంటే ఆ సైకిల్ గురించి ఒక ఎత్తు అంటే ర్యాగింగ్ చేస్తూ మాట్లాడింది. ఆ రోజు ఏమైనా అయ్యింటే ఒకవేళ ఇబ్బందిగా ఏమైనా అయ్యింటే
ఒక గంట టైం ర్యాగింగ్ చేసింది.
ఏం చేశారు అక్క?
ఏమి నీకు కట్టేదానికి యోగ్యత లేనప్పుడు లోన్ ఎందుకు తీసుకున్నావు, ఇప్పుడు నీకు లోన్లు ఇచ్చలేదు, నీకు అంత యోగ్యత లేనప్పుడు నీకు ఇచ్చలేదు, ఈ అమ్మకి ఇవ్వకండి లోను అనేసి చెప్తుంది.
వీళ్ళు చాలా మనస్తాపంలోనే అయింది ఆ రోజు.
చాలా బేజారైపోయింది నాకు, హెల్త్ ప్రాబ్లం వేరే ఉంది, షుగర్ ఉంది నాకు. ఇంట్లో మాకు ఏమైపోతే మా పిల్లలు, మా ఆయన ఆటో డ్రైవరు, ఆయన రాలేదు, నేను ఒక్కతే వచ్చినాను.
ఆటో డ్రైవర్
కానీ బాగానే ఉన్నింది కదా ఇక్కడ ఒక గంట టైం, ఇంటికి వచ్చి ఏమైపోయింది అనేసి అడుగుతుంది ఆమె చెప్తే అట్లంటా ఉంది.
ఇంటికి వచ్చి వే ఏడ్చింది ఇట్లంతా చెప్పి, ఎందుకు మా ఏమైంది అంటే, ఏమి ఒక గంట దాకా బాగానే ఉన్నారు కదా, ఏం లేదా బాగానే ఉండింది, ఏమంత మాత్రం చెప్పకూడదా అది ఇది అని.
మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను మూడు రోజులుగా నేను.
అంటే మనుషుల్ని బట్టి పోతా ఉన్నారండి. పది మంది ఒకవేళ సభ్యులు కూడా ఏమన్నా సభ్యుల ముందు అంటే సభ్యులు వేరే వాళ్ళు కంప్లైంట్ చేసేకపోతే కూడా వేరే వాళ్ళు ఎవరు పెడతారు ఆయన సైను, నాకు నాకు అగేనెస్ట్గా ఎవరు మాట్లాడతారులే అని ధైర్యం ఉండాలి. ఇప్పుడు అక్కడ ఉండే సభ్యులు కూడా ఏం అంటే పది మంది సభ్యులు ఏం చేస్తున్నారంటే ఆయనకి భయపడేవో లేకపోతే ఆయనకి ఏదో సంథింగ్ మాకు లోన్లు రావు అని ఆయనకి అగేనెస్ట్గా చెప్పి కూడా ఎవరు ముందుకు రావడం లేదు. నిన్న ఆమె వచ్చి బాబా సార్తో కూడా మాట్లాడినాం మేము, ఇదే మున్సిపల్ ఆఫీస్లో కూడా మాట్లాడినాము. ఇదేదో మాకు కొంచెం మా మా సిస్టర్ అయితే చాలా ఆవేదనకు గురైంది, మనస్తాపానికి లోనయింది.
మేము పేదవాళ్ళు గ్రూప్లో తీసుకున్నాము,
ఈ పరి ఈ సమస్యను పరిష్కరించాలా, మెయిన్ అది ఖండించాలా. అది ఏది ఈ పన్నెండు వందలు వెయ్యి నుంచి పదిహేను వందలు తీసుకునేది అవంతా ఏదో వాళ్ళు తృప్తిగా ఇమ్మని చెప్పడము అట్లా ఏదో వాళ్ళు ఇస్తే తీసుకోండి లేదని చెప్పారు, కండిషన్ కూడా తీసుకుంటా ఉన్నారు. అవంతా చేయకూడదు. మా సిస్టర్ జరిగిన ఏ ఏ అందరూ మహిళలు కూడా నా సిస్టర్సే, నా సిస్టర్ జరిగిన న్యాయము ఎవరికి కూడా జరగకూడదు.
మాకు జరిగినట్లు ఎవరికి జరగకూడదు సార్, అన్యాయం జరుగుతూ ఉంది.
అది మెయిన్, అది అన్యాయం జరుగుతూ ఉంది. కాకపోతే మాట్లాడి ఇప్పుడు సంఘమిత్ర అనేది ఎందుకు గ్రూప్లో సభ్యులకి హెల్ప్ చేసేకి, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించేకి, పరిష్కారం చేసే వాళ్ళే ఈ సమస్యను తెస్తా ఉన్నారు. అడిగితే ఇంతే అది సమస్య మాట్లాడుతుందంటే ఏకవచనంతో భలే మాట్లాడినారు, ఫుల్ ఏకవచనంతోనే మాట్లాడుతుంది. ఇప్పుడు సభ్యులు అయితే నువ్వు ఎంత నీకు ఆ
ఏ అది ఏమన్నారు చెప్పండి.
యోగ్యత లేనప్పుడు నువ్వు లోన్లు ఇవ్వము మీకు కట్టేదానికి పేదోళ్ళకి.
యోగ్యత లేనప్పుడు నువ్వు ఎందుకు తీసుకుంటావు? ఇప్పుడు పొదుపు అనేది సంఘం అనేది ఎవరికి పెడతారు? లేని వాళ్ళకి, పేదలు పేద పేదరికం నిర్మూలించేయి. ఒక నెల మీకు మిస్ అయినా కూడా ఇంకొక నెల వాళ్ళకి ఏం చేస్తారు, దానికి ఇంట్రెస్ట్ పే చేస్తాం.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వైజ్ కూడా పే చేస్తాం, ఎప్పుడు పెండింగ్ లేదు. ఒకవేళ పెండింగ్ ఉంటే నెక్స్ట్ ఈ మంత్ లేదంటే నెక్స్ట్ మంత్ కడతా ఉన్నారు.
నేను రెండు నెలలు పెండింగ్ ఉన్నాను సార్, నాకు హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, అందుకనేసి నేను కట్టలేదు.
అది లేనందుకే కదా ఆ సై
మళ్ళీ నేను ఫైన్ వేసి చక్కెర వడ్డీ వేసి కట్టేసినాను సార్ నేను. ఇప్పుడు మళ్ళీ ఆమె కట్టలేదు కట్టలేదు అనేసి చెప్తా ఉంది. నేను కట్టేసి అంత ప్లే చేసాను, నా వల్ల అయిన కాడికి నేను చేసుకున్నాను. ఇప్పుడు గ్రూప్లో డబ్బులు ఇచ్చేదానికి ఉండే వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇచ్చేయలేదు. ఇప్పుడు మేము ఎందుకు సార్ గ్రూప్లో ఉండేది? అందుకనేసి ఉండే వాళ్ళు చూసి చూసి ఇస్తా ఉంటే ఎట్లా అది? మేము మేము ఇచ్చే.
వాళ్ళకి.